Hi friends, hello, welcome back to my channel Sri vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, మేము కార్ కొన్నాం కదా, అదైతే పూజ చేయడానికి అయితే కొండగట్టు వెళ్తున్నాం. సో అదే వ్లాగ్ అన్నమాట ఈరోజు. సో చూస్తూ ఉండండి. ఇక్కడైతే మేము అందరం కలిసి అయితే కొండగట్టుకైతే స్టార్ట్ అయిపోయినాం. మార్నింగ్ 11 అయ్యింది. నేను, మా మమ్మీ, మా డాడీ అందరం వెళ్ళినాం. కానీ కార్లో మాత్రం మేము ఐదుగురం వెళ్ళినాం. మా అక్క, మా బావ, నేను, మా హస్బెండ్, మా అమ్మ, మా చిన్నోడు, మొత్తం ఆరుగురం వెళ్ళినాం. మా అన్నయ్య, మా డాడీ ఏమో బైక్ మీద వచ్చారు, ఎందుకంటే అందులో పట్టం కదా. సో ఇక్కడైతే మా చిన్నోడు పడుకున్నాడు. నేనైతే ఇక్కడ టిఫిన్ చేస్తాను. మార్నింగ్ అయితే అక్కడ టిఫిన్ చేయలేదు. ఇంట్లో ఆల్రెడీ టిఫిన్ చేసినాం కానీ నాకు అంత టైం లేదు. ఇక మా చిన్నోడితోనే కొంచెం టైం అయిపోయింది. టిఫిన్ చేయడానికి అయితే టైం లేదు. అందరు చేసారు, నేను మా హస్బెండ్ చేయలేదు. సో బయట మన మంచిర్యాలలో హోటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఫుడ్ పార్సల్ తీసుకొని అయితే కార్లో తినుకుంటూ అయితే వెళ్ళినాం. ఇంట్లోనే తినుకుంటుంటే లేట్ అవ్వద్దని అయితే ఇక తొందరగా వెళ్ళిపోయినాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో మళ్ళీ ఫ్యూచర్లో వీడియో చూడగానే రియలిస్టిక్గా అనిపించాలని అయితే నేను ఎక్కువ వాయిస్ ఇవ్వట్లేదు. ఇక్కడైతే ఆల్రెడీ కొండగట్టు అయితే రీచ్ అయిపోయినాం. నేను, మా హస్బెండ్, మా చిన్నోడు అయితే కొండగట్టు వెళ్ళాక అక్కడ దర్శనానికి అయితే వెళ్ళలేదు, కార్లో కూర్చున్నాం. ఇక మా వాళ్ళందరూ అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నారు. సో ఇక్కడైతే మా అక్క వీడియో తీస్తుంది నా కోసం, ఎందుకంటే మేము పుట్టెంటుకలు తీయలేదు మా చిన్నోడి, అవి తీయకుండా మళ్ళీ వెళ్ళొద్దు కదా, ఎందుకంటే మేము మొక్కుకున్నాం అన్నమాట ఇక్కడ తిరుపతిలో తీయాలి ఫస్ట్ అని. సో అక్కడ తీసిన తర్వాత ఇక్కడ, అందుకోసమని ఇంకా వెళ్ళలేదు, దర్శనం చేసుకోలేదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మంచిగా ఉంటాయి నీళ్ళు. బ్లీచింగ్ పౌడర్ ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్.
మేమైతే అయ్యగారిని అడిగినాం అన్నమాట, ఇట్లా పొట్టెంటుకలు తీయలేదు వెళ్ళొచ్చా అట్లా దర్శనానికి అంటే, గుడిలోకి వెళ్ళొద్దు, నార్మల్గా అక్కడికి వెళ్ళి రావచ్చు కానీ దర్శనానికి అయితే వెళ్ళొద్దని చెప్పారు. సో ఇంకా అందుకే బయట కార్లో అయితే కూర్చున్నాం. వీళ్ళైతే దర్శనానికి వెళ్ళారు. కార్లో కూర్చున్నాం. అసలు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫుల్ ఎండ. మా చిన్నోడైతే చిరాకు చిరాకు ఫుల్ చెమ. కార్ దగ్గర అయితే అసలు నీడ లేదు, ఇక ఫుల్ వేడిగా ఉంది. అందుకోసం అయితే వీడియో తీయలే. ఇక మా వాళ్ళు అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చారు. అప్పటి వరకు అయితే మేము అక్కడనే కూర్చొని వెయిట్ చేసినాం. ఇక్కడ వాటర్ అయితే బాగున్నాయి కదా, మంచిగా తెల్లగా నీట్గా ఉన్నాయి, చూడ్డానికి బాగున్నాయి వాటర్.
అయితే మా వాళ్ళు స్నానాలు అయితే చేయలేదన్నమాట, ఎందుకంటే మార్నింగ్ ఇంటి దగ్గరనే చేసి వెళ్ళినాం కదా, మళ్ళీ ఎవరిని ముట్టుకోకుండా మా బైక్ పైన కార్లో వెళ్ళినాం కాబట్టి ఇంకా అక్కడైతే నార్మల్గా నీళ్ళు చల్లుకున్నాం. మా మమ్మీ ఒకటి అక్కడ స్నానం చేసింది, ఇంట్లో అదే చేసింది, మళ్ళీ అక్కడ కూడా చేసింది. ఇక్కడైతే కోనేరు దగ్గర కొబ్బరికాయ కొట్టి స్నానాలు చేసి అయితే ఇక దర్శనానికి వెళ్ళారు వీళ్ళు. చూడండి, ఇదే మన కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్. మన దర్శనం అయిపోయింది, ఆల్రెడీ బయటకు వచ్చేసారు. ఇంకా మేము వెళ్ళలేదు కదా, మా అక్కనే వీడియో తీయమంటే తీసింది. సో దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇక్కడ బేతాళుడి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు వీళ్ళు. మేము అక్కడికి వెళ్ళినాం కానీ దర్శనం చేసుకోలేదు. ఇక్కడ ఆల్రెడీ కొండగట్టు వెళ్ళిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, అక్కడ కాయిన్స్ పెడతారు కదా బేతాళ టెంపుల్ దగ్గర, అది గుడికి ఆ గోడకి. సో అక్కడికి వెళ్ళి అయితే మేము కాయిన్స్ పెట్టినాం కానీ ఇక దర్శనం అక్కడ కూడా చేసుకోలేదు. చూస్తున్నారు కదా, ఇదే ఇక్కడ బేతాళుడి గుడి. ఆ గోడ సైడ్కు ఉంటుంది, తెలుసు అందరికీ, నార్మల్గా వెళ్ళే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నా. గోడకి, ఆ గుడి గోడకే అతికించడం ఉంటుంది కాయిన్స్. ఏదైనా మొక్కు మొక్కుకొని ఆ కాయిన్ అయితే అతికిస్తారు. అట్లా పెడితే అది అతికింది అనుకోండి, అది మొక్కు నెరవేరుతుందని మన నమ్మకం. మేమైతే అట్లా పెట్టినాం, మాది కూడా అతికింది. సో ఇక్కడైతే మా కారుది పూజ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఫుల్గా వీడియో తీయడానికి పూజారి అయితే తీయొద్దని చెప్పిండు. ఇంకా మధ్యలోనే వీడియో అయితే ఆపేసినాం పూజ జరిగేటప్పుడు. ఇంకా తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేసినాం.
కిందికి పడు.
ఇక్కడైతే మా అన్నయ్య అండ్ మా చిన్నోడైతే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారు, ఎందుకంటే మా అన్నయ్యనే కదా ఫస్ట్ డ్రైవ్ చేయాలి పూజ అయ్యాక. ఇక్కడైతే ఇక మా చిన్నోడు మంచిగా డ్రైవ్ చేస్తానైతే స్టీరింగ్ను పట్టుకొని కూర్చున్నాడు.
సో అటు సైడ్ నేను కూడా వీడియో తీస్తున్నా, చూపిస్తున్నాను అనమాట. పట్టుకున్నాడు మొత్తం స్టీరింగ్, అందుకోసం మా వాళ్ళకి చూపిస్తున్నా. అది కిందికి దించుంటే ఇంకా మంచిగా క్లియర్గా కనబడేది గ్లాసు. చూడండి ఎట్లా పట్టుకున్నాడు.
నేను నడుపుతున్నాడు ఆగో అయినా వేసిండు. ఆగు ఆగు దిగు. అగో కింద చూడు, కింద చూడు, అగో ఇల్లు చూడు, ఆ ఇల్లు చూడు.
సో అయితే గట్టు కిందికి వెళ్తున్నాం. కిందికి వెళ్ళి మా చిన్నడికి కొంచెం షాపింగ్ కూడా చేసినాం. అవి ఏం వీడియోస్ తీయలేదు. కొన్ని బొమ్మలు అయితే కొన్నాం. దగ్గర దగ్గర 1000 రూపాయల బొమ్మలు కొన్నాం. మా వాడు అది తను ఆడే లేదు కానీ కొనడం అయితే కొన్నాం మంచిగా.
నువ్వు వచ్చినావంటే మస్తు అవుతుంది దర్శనం. చాలా క్విక్గా ఫాస్ట్గా చేస్తారు.
సో షాపింగ్ అయ్యాక అయితే మేము ఇక డైరెక్ట్ ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. మధ్యలో వచ్చేటప్పుడు జగిత్యాల అయితే లంచ్ చేసినాం, ఎందుకంటే మధ్యాహ్నం అన్నం తినలేదా, 4 ఆ టైం అయింది. ఆ టైంకి ఇక లంచ్ చేసి డైరెక్ట్గా అయితే ఇంటికి వచ్చేసినాం. వచ్చేటప్పుడు మా డాడీ కూడా కార్లో వచ్చిండన్నమాట లక్షెట్టిపేట నుండి మంచిర్యాల వరకు. సో మా అన్నయ్యకి అయితే ఏదో వర్క్ ఉందని అయితే మా డాడీని కూడా కార్ ఎక్కించేసి మా అన్నయ్య వర్క్ చేసుకొని ఇంటికి వచ్చేసిండు. సో ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. కొత్త మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి, సో చూస్తూ ఉండండి. అంతవరకు బాయ్.